జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకం నుండి. మాత్రా స్పర్శస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖ కదాః ఆగమాపాయినో నిత్యా నిత్యాస్తం తితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, తాత్కాలికములైన సుఖదుఖముల రాకము రాకయు కాలక్రమమున వాటి పోకయు శీత గ్రీష్మ కాలముల రాకపోకల వంటివి. ఓ భరతవంశీయుడా, ఇంద్రాయ ఇంద్రియానుభవము వలన కలుగు అటువంటి ద్వంద్వములను కలత నొందక సహించుటను మనుజుడు నేర్వవలెను. విద్యుత్కర్మమును చక్కగా నిర్వహించుటయందు సుఖదుఖముల తాత్కాలికమైన రాకపోకలను సహించుటను ప్రతి ఒక్కరూ నేర్వవలెను. వేద వేదనియమము ప్రకారము మాఘమాసమునందు అనగా జనవరి ఫిబ్రవరి తెల్లవారు జాముననే స్నానమాచరించవలెను. ఆ సమయమున వాతావరణము అతి చలిగా నున్నను వేదనియమాచరణకు కట్టుబడినవాడు తత్కార్యమునకు సంశయింపుడు. అదే విధముగా ఎండాకాలపు అతివేడి సమయమున మే జూన్ నెలల యందు కూడా స్త్రీలు వంటశాల యందు వండుటకు సంశయింపరు. అనగా వాతావరణపు అసౌకర్యములు కలిగినప్పటికీ మనుజుడు తన విద్యుత్కర్మను విద్యుత్కర్మను నిర్వహింపవలెను. ఆ రీతిగానే యుద్ధమనున్నది క్షత్రియ ధర్మము. అట్టి యుద్ధమును స్నేహితుడు లేదా బంధువులతో చేయవలసి వచ్చినను క్షత్రియుడైన వాడు తన విద్యుత్కర్మ నుండి వైదొలగరాదు. జ్ఞానస్థాయికి ఎదుగుట కొరకై మనుజుడు నిర్దేశిత నియమబంధములను అనుసరింపవలెను. ఏలయన కేవలము జ్ఞానము మరియు భక్తి ద్వారానే ఎవడైనను తనను తాను మాయాబంధముల నుండి ముక్తుని గావించుకొనగలడు. ఈ శ్లోకమున అర్జునుడు సంబంధించిన రెండు నామములకు ప్రాశస్త్యము కలదు. కౌంతేయ అనేడి సంబోధన అతని తల్లి తరపున గల రక్త సంబంధమును, భారత అనేడి సంబోధనను తండ్రి ద్వారా సంక్రమించిన గొప్ప ధనమును సూచించుచున్నది. ఈ విధముగా ఈ విధముగా రెండు వైపుల నుండియు అర్జునుడు గొప్ప వారసత్వమును కలిగియున్నాడు. అట్టి వారసత్వము స్వీయధర్మపాలనయందు గొప్ప బాధ్యతను కలిగించుచున్నందున అతడు యుద్ధమును నిరాకరించుటకు అవకాశము లేదు. పదహైదవ శ్లోకం. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోఽమృతత్వాయ కల్పతే. ఓ మానవశ్రేష్ఠుడా అర్జునా, సుఖదుఖములచే కలతనొందక ఆ రెండింటిని యందును ధీరుడై నిలుచువాడు నిక్కముగా మోక్షమునకు అర్హుడైన అర్హుడై యున్నాడు. భావము: ఉన్నత ఆధ్యాత్మికానుభవ ప్రాప్తియందు స్థిరనిశ్చయమును కలిగి సుఖదుఖముల తాకిడిని సమానముగా సహ సహింపగలిగిన వాడు నిక్కముగా మోక్షమును పొందుటకు అర్హుడైయున్నాడు. వర్ణాశ్రమ విధానమునందు నాలుగవ జీవనస్థితియైన సన్యాసము వాస్తవమునకు అత్యంత కష్టదాయకమైనది. అయినను జీవితమును పూర్ణమునర్చుకొనవలయును నిశ్చయము కలిగినవాడు కష్టములెన్ని ఎదురైనను తప్పక సన్యాసమును స్వీకరించును. అట్టి కష్టములు సాధారణముగా గృహబంధములను త్రెంపుకొనవలసి వచ్చుచున్నందున మరియు భార్యాపిల్లల సంబంధము త్యజింపవలసి ఉన్నందున కలుగుచుండును. కానీ అట్టి కష్టములను సహించినచో మనుజుడు ఆధ్యాత్మికానుభవ మార్గము సంపూర్ణము కాగలదు. అదే విధముగా స్వీయ వంశీయులతో లేదా ప్రియమైన వారితో యుద్ధము చేయుట కష్టమైనను క్షత్రియునిగా ధర్మపాలన విషయమును అర్జునుడు దృఢనిశ్చయము కలిగి ఉండవలెనని బోధింపబడినది. శ్రీ చైతన్య మహాప్రభు ఇరువది నాలుగేండ్ల ప్రాయమున సన్యాసమును స్వీకరించినప్పుడు ఆయనపై ఆధారపడిన భార్యను మరియు తల్లిని పోషించువారు వేరొక్కరు లేకుండిరి. అయినప్పటికీ ఉన్నత ప్రయోజనార్థమై ఆయన సన్యాసమును స్వీకరించి ఉన్నత ధర్మపాలనలో ధీరులై నిలిచిరి. భౌతిక బంధము నుండి విముక్తిని సాధించుటకై అదియే మార్గము. పదహారవ శ్లోకం. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్యోన్ దృష్ట్యోంతస్త్వన యోస్తత్వదర్శిభిః.
అసత్తునకు భౌతిక దేహము ఉనికి లేదనియు మరియు నిత్యమైన దానికి ఆత్మ మార్పు లేదనియు సత్యద్ర సత్యద్రష్ సత్యద్రష్టులైన వారు నిర్ణయించియున్నారు. ఈ రెండింటి తత్వమును బాగుగా అధ్యయనము చేసి వారి విషయమును ధృవీకరించిరి. భావం: మార్పు చెందు దేహమునకు ఉనికి లేదు. వివిధములైన కారణముల చర్య మరియు ప్రతిచర్యల వలన దేహము ప్రతిక్షణము మార్పునకు లోనగుచున్నదని ఆధునిక వైద్యశాస్త్రము అంగీకరించియున్నది. కనుకనే దేహమునందు పెరుగుదల మరియు ముసలితనములు కలుగుచున్నవి. కానీ మనోదేహములు ఆ విధముగా సదా మార్పు చెందుచున్నను ఆత్మ మాత్రం ఎటువంటి మార్పు లేకుండా శాశ్వతముగా నిలిచియుండును. అది ఏ భౌతిక పదార్థము మరియు ఆత్మల నడుమ గల భేదము. ప్రకృతి రీత్యా దేహము నిత్య పరిణామశీలమై యుండగా ఆత్మ నిత్యత్వ లక్షణములను కలిగియున్నది. అన్ని తరగతుల సత్యదృష్టులచే నిరాకారవాదులు మరియు సాకారవాదులు ఇరువురును ఈ విషయము ధృవీకరింపబడినది. విష్ణువు మరియు అతని తామములన్నీయును స్వయం ప్రకాశమాన ఉనికిని కలిగియున్నట్లు జ్యోతి జ్యోతింషి విష్ణుర్భవనాని విష్ణుః విష్ణుః విష్ణుపురాణం రెండు పన్నెండు ముప్పై ఎనిమిది నందు తెలుపబడినది. అనగా సత్తు అసత్తు అను పదములు వరుసగా ఆత్మ మరియు భౌతిక పదార్థములనే సూచించుచున్నవని సూచించుచున్నవి. సత్యదృష్టులందరి అభిప్రాయమిదియే. అజ్ఞాన ప్రభావముచే మోహర మో మోహపరవశులైన జీవులకు శ్రీకృష్ణ భగవానుడొసగిన ఉపదేశ అజ్ఞాన ప్రభావముచే మోహపరవశులైన జీవులకు శ్రీకృష్ణ భగవానుడు ఒసగిన ఉపదేశపు ఆరంభమిదియే. అజ్ఞానమును అంతమొందించుట నేడి కార్యము అర్చకుడు మరియు అర్చనీయ భగ భగవానుని నడుమగల నిత్య సంబంధమును పునఃస్థాపించుట, భగవానుడు మరియు అతని అంశులైన జీవుల నడుమగల భేదమును సంపూర్తిగా అవగతము చేసుకొనుట యనేడి అంశములను కూడియుండును. భగవానుడు మరియు తన నడుమగల భేదము పూర్ణము మరియు అంశము నడుమగల సంబంధము వంటివి తెలిసి తనను గూర్చిన సంపూర్ణాధ్యయనము గావించుట ద్వారా మనుజుడు భగవత్తత్వమును అవగతము చేసుకొనగలవాడు. వేదాంత సూత్రములయందు మరియు శ్రీమద్భాగవతమునందు సర్వసృష్టికి శ్రీకృష్ణ భగవానుడే మూలమని అంగీకరించబడినది. ఉన్నత మరియు శూన్య ప్రకృతులచే అవి అనుభూతమగుచుండును. సప్తమాధ్యాయమున తెలుపబడినట్లు తెలుపబడనున్నట్లు జీవుడు ఉన్నత ప్రకృతికి చెందినవాడై యుండును. శక్తి మరియు శక్తిమానుల నడుమ భేదము లేకున్నను శక్తిమానుడు దివ్యుడనియు మరియు శక్తి ప్రకృతి యనునది అతని ఆధీనతతో ఆధీనతలో నుండుననియు అంగీకరించబడినది. కనుకనే యజమాని మరియు సేవకులు కల విషయము వలె లేదా గురువు మరియు శిష్యుల విషయము వలె జీవులందరూ సదా శ్రీకృష్ణ భగవానుని ఆధీనములోనే నుందురు. అజ్ఞానమున ఉన్నంతకాలము ఈ స్పష్టమైన జ్ఞానమును అవగతము చేసుకొనుట సాధ్యపడదు. అట్టి జ్ఞానమును తరిమివేసే సర్వకాల జనులను జ్ఞానాభివృద్ధి కొరకే శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించెను. పదిహేడవ శ్లోకం. అవినాశితు తద్విద్యేన సర్వమిదం తతం వినాశమయ వినాశమవ్యయా వినాశమవ్యయస్య న కచ్చిత్ కర్తుమర్హతి. శరీరమందంతటను వ్యాపించియున్న ఆత్మ నశింపు లేన లేనటువంటిది నీవు తెలుసుకొనుము. అట్టి అవిశ అవి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవ్వడును సమర్థుడు కాడు. శరీరమంతటను వ్యాపించియున్నటువంటి ఆత్మ యొక్క నిజతత్వమును ఈ శ్లోకము మరింత స్పష్టముగా వివరించుచున్నది. దేహమందంతటను వ్యాపించియున్నదేదో ఎవ్వరినైనా అవగతము చేసుకొనగలరు. అది ఏ చైతన్యము గనుకనే దేహమునందలి ఒక భాగము లేదా సంపూర్ణ దేహము కలుగు సుఖ దుఃఖములను ప్రతి ఒక్కరూ తెలి తెలియగలుగుతున్నారు. కానీ ఈ చైతన్యము మనుజుని దేహము వరకు మాత్రమే పరిమితమై ఉన్నది. ఒక దేహపు బాధలు మరియు సుఖములు వేరొక దేహమునకు తెలియవు. కనుకనే ప్రతి దేహము ఒక జీవాత్మ యొక్క అచ్చతాద అచ్చదానయై యున్నది. అట్టి దేహమునందు ఆత్మ యొక్క ఉనికి చైతన్యము ద్వారా అనుభూతమగును. ఈ ఆత్మ కేశాగ్రపు పదివేలన.
వంతు పరిణామము గలది వర్ణింపబడినది. శ్వేతాశ్వతరోపనిషత్తు ఐదు తొమ్మిది ఈ విషయమును ఇట్లు ధృవీకరించుచున్నది. బాలాగ్రశత భాగస్య శతథ కల్పితస్య చ భాగో జీవః స విజ్ఞేయః స చాంత్యాయ కల్పతే. కేశాగ్రహమును వంద భాగములుగా విభజించి తిరిగి అందలి ఒక భాగమును వంద భాగములుగా విభజించినచో అట్టి ఒక భాగపు పరిణామమును ఆత్మ కలిగియున్నది. అటువంటి శ్లోకమే మరొకటి ఇట్లు చెప్పబడినది. కేశాగ్రహ కేశాగ్రశతభాగస్య శతాంశః సాదృశాత సాదృశాత్మకః జీవః సూక్ష్మస్వరూపం వ్యయం సంఖ్యాతీతో హి చిత్కరణ చిత్కణః. కేశాగ్ర కేశాగ్రము యొక్క పదివే పదివేలన పదివేలవ వంతు పరిణామము గల ఆధ్యాత్మిక అణువు అణువులు అసంఖ్యాకముగా నున్నవి. అనగా ఆధ్యాత్మిక అణువులైన ఆత్మను భౌతికాంశముల కన్నను సూక్ష్మమైన యున్నవి. అట్టివి అసంఖ్యాకములుగా కలవు. అట్టి సూక్ష్మ సూక్ష్మమైన ఆధ్యాత్మిక స్ఫులింగమే భౌతిక దేహమునకు ఆధారమై ఉన్నది. ఔషధపు ప్రభావము దేహమం దేహమందంతటను వ్యాపించెడి రీతి అట్టి ఆధ్యాత్మిక స్ఫులింగపు ప్రభావము దేహమంతటను వ్యాపించియుండును. ఆత్మ యొక్క ఈ ప్రభావము శరీరమంతటను చైతన్య రూపమున అనుభూత అనుభూతమగుచుండును. చైతన్యరహితమై చైతన్యరహితమైన దేహము మృత శరీరమని ఎంతటి అమాయకుడైనా అవగతము చేసుకొనగలడు. ఏ భౌతిక విధము విధానము ద్వారాను ఆ చైతన్యమును దేహమందు తిరిగి కల్పింపజాలము. అనగా చైతన్యము భౌతిక మూలకముల సమ్మేళనము వలన కాక ఆత్మ వలన కలుగుచున్నది. ముండకోపనిషత్తు మూడు ఒకటి తొమ్మిది నందు అణు ఆత్మ పరిణామము గూర్చి మరికొంత వివరము వివరింపబడినది. ఏషోऽణురాత్మా చేతసా వేదితవ్యో యస్మిన్ ప్రాణః పంచధా సంవివేశ ప్రాణైశ్చిత్తం సర్వమోతం ప్రజానాం యస్మన్ విశుద్ధే భవత్యేష ఆత్మ. అనుపరిణామము గల ఆత్మ సంపూర్ణ విజ్ఞానముచే అనుభూతము కాగలదు. హృదయమునందు నిలిచి ఐదు వాయువులచే ప్రాణ, అపా అపాన, వ్యాన, సమాన, ఉదాన తెలుసు. ఈ అణు ఆత్మ తన ప్రభావమును బద్ధజీవుల దేహమునంతటయును చూపుచున్నది. ఐదు వాయువుల కల్మషము నుండి ఆత్మ శుద్ధమైనప్పుడు దానిని ఆధ్యాత్మిక ప్రభావము ప్రదర్శికతం ప్ర ప్రదర్శితము కాగలదు. శుద్ధమైన ఆత్మను చుట్టియున్న పంచవాయువులను వివిధములైన ఆసనముల ద్వారా అదుపు చేయుటకే హఠయోగ విధానం నిర్దేశింపబడియున్నది. భౌతిక బంధము నుండి అను ఆత్మకు ఆ విధముగా ముక్తిని గూర్చుటకే అది నిర్దేశింపబడినది గాని ఎట్టి లౌకిక ప్రయోజనము కొరకు కాదు. ఈ విధముగా వేదాజ్మయము నంద నందనంతటను అను ఆత్మస్థితి అంగీకరింపబడినది. అంతేగాక బుద్ధిమంతుడు దానిని ప్రత్యక్షముగా అనుభవ అనుభవములోనికి తెచ్చుకొనగలడు. కేవలము బుద్ధిహీనుడే అట్టి అణు ఆత్మను సర్వత్రా వ్యాపించియున్నటువంటి విష్ణుతత్వమని భావించును. అణు ఆత్మ ప్రభావము దేహము దేహము నందంతటను వ్యాపించియుండును. ముండకోపనిషత్తు ప్రకారము అట్టి ఆత్మ జీవుని హృదయమునందు నిలిచియున్నది. ఆత్మ పరిణామము అతి సూక్ష్మమై శాస్త్రజ్ఞుల కొలత పరిధికి అతీతమై యుండుట వలన వారిలో కొందరు ఆత్మయే లేదని మూర్ఖముగా పలుకుదురు. కానీ వాస్తవమునకు హృదయమునందు ఆత్మ పరమాత్మను గూడి నిక్కముగా నిలిచియున్నది కనుకనే దేహము దేహమునందలి ఈ భాగము నుండి దేహపు కదలికలకు అవసరమై శక్తులకు ఉత్పన్నమగుచున్నవి. ఉపరితి ఊపిరితిత్తుల నుండి ప్రాణవాయువును గొనిపోవు కణములు ఆత్మ నుండియే శక్తిని గ్రహించును. ఆత్మ తన స్థానము నుండి వెడలినంతనే రక్తవృద్ధి ఆగిపోవును. రక్త కణముల ప్రాముఖ్యత ప్రాముఖ్యమును అంగీకరించిన వైద్యశాస్త్రము ఆత్మయే వాటి శక్తికి మూలమని ఎరుగు ఎరుగకున్నది. అయినను.
వైద్యశాస్త్రము హృదయమే దేహము యొక్క సర్వశక్తులకు కూడలి స్థానమని అంగీకరించినది. పరమపురుషుని అనురూప ఆత్మలు సూర్యకాంతి కణము కణములతో పోల్చబడినవి. సూర్యకాంతి యందు అసంఖ్యాక తేజోమయ కణములు కలవు. అదే విధముగా అనురూప ఆత్మలు ఆ భగవానుని నుండి వెలువడు కాంతిలో కణములై ఉన్నవి. వాటికే ప్రభాయను నామము కలదు. కావున వేద జ్ఞానము ననుసరించినను లేదా ఆధునిక విజ్ఞాన శాస్త్రమును సమ ఆధునిక విజ్ఞాన శాస్త్రమును అనుసరించినను ఎవ్వరును దేహమునందలి ఆత్మ యొక్క అస్తిత్వమును త్రోసిపుచ్చలేరు. అటువంటి ఆత్మను గూర్చి విజ్ఞానము శ్రీకృష్ణ భగవానునిచే స్వయముగా భగవద్గీత యందు వివరింపబడి ఉన్నది. ఈ భగవద్గీత చదివినా విన్నా అందరికీ మంచి జరుగును. అందుకని ఎవరైనా కానీ చదివి చదువు వచ్చేవాళ్ళు చదవండి, చదువు రాని వారు వినండి. దీని నుండి ఎంతో నేర్చుకొనగలరు. మీకు ముక్తి కూడా వస్తుంది. భగవద్గీత అంటే అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. దీనిని తెలుసుకున్న వారు తప్పులు చేయలేరు. అందుకనే భగవద్గీతను అనుసరిస్తే ఏ తప్పు మానవుడు చేయడానికి వీలుండదు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.